హాయ్ నమస్తే ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చి చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, తప్పకుండా చూడండి. తెల్లారితో లేసి తొందర తొందరగా పొలం కాడికి పోతా ఉంటే రోడ్ల మీద గుట్లు గుట్లుగా పనసకాయలు పోసుకొని అమ్ముతున్నారు ఫ్రెండ్స్. పనస పండ్లు చూడంగానే ఆటోమేటిక్గా నా బండికి బ్రేకులు పడిపోయినాయి. సరే ఆగి పనసపండు బేరం చేశాను. ఒక్కోటి నూట యాభై, రెండు వందలు, మూడు వందలు, నాలుగు వందలు చెప్పారు సైజుని బట్టి. నేనేమో నూట యాభై రెండు తీసుకున్నాను. ఒకటి కాయ, ఒకటి పండు. పండు ఏంటంటే అప్పటికప్పటికి కోసుకొని తినేయాలనేసి, కాయ ఏమో రెండు రోజుల తర్వాత కోసుకొని తినచ్చు అనేసి పోయే పని ఆపేసి పనస పండు తీసుకుని ఇంటికి తిరిగి వచ్చేసాను. ఇంటి దగ్గరకు వచ్చామని గుమ్మునే ఉన్నానా, కత్తెత్తుకున్న స్వామి రంగా పనస పండుతో పెద్ద యుద్ధమే చేసినాను. నిజం చెప్తున్నాను ఫ్రెండ్స్, అన్ని పండ్లు కోసేది వేరే, పనస పండు కోసేది వేరే, చాలా కష్టంగా ఉంటుంది. చేతులంతా చాలా జిగురుగా అయిపోతాయి. చేతికి జిగురు తీసుకోవడానికి ఒక రోజు పడుతుంది. మళ్ళా పండు తినాలనుకున్నాక ఎంత కష్టం వచ్చినా కోసుకొని తినేయడమే, అదే నాకు తెలిసింది. సగం పనస పండులోని తొనలు ఇవి, ఇంకో సగం ఏమైందని మీరు అనుకోవచ్చు. భద్రంగా ఇంట్లో దాచిపెట్టేసాను, నైట్ కోసుకుని తిందాం అనేసి. వీటిని చూస్తూ ఉంటే ఖచ్చితంగా మీకు నోరు తినాలనిపిస్తుంది. నా పక్కనే కానీ మీరు కానీ ఉంటే ఖచ్చితంగా ఇచ్చుంటాను. ఇది ఇవి పనసపండు గింజలు ఫ్రెండ్స్. పనసపండు తిన్న తర్వాత ఆ గింజలు పారేయకుండా ఎత్తి పెట్టుకొని ఇలా కాల్చుకొని కానీ తింటే బాగా సూపర్ టేస్ట్ ఫ్రెండ్స్. నేనైతే అదే పని చేశాను.
ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ మాడిపోయిన అయినా మేము తింటాం. మేము పెద్ద రిచ్ వాళ్ళం, మేము రిచ్, మేము రిచ్, మేము రిచ్ రిచ్ రిచ్. ఏమరా?
ఓకే ఫ్రెండ్స్, వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.